Welcome to Telangana Velugu. నేను మీ రాజు. సో సర్పంచ్ ఎన్నికల పైన హైకోర్టు కీలక నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే బీసీలకు అన్యాయం జరిగింది, కేవలం పదిహేను శాతం మాత్రమే ఇచ్చారు. గతంలో ఇరవై రెండు శాతం, ఇరవై మూడు శాతం ఇచ్చారు. మరి ఇప్పుడు బీసీలకు నలభై రెండు శాతం ఇస్తున్నటువంటి congress పార్టీ ప్రధానంగా మోసం చేసిందంటూ కూడా బీసీ సంఘాలు గత నాలుగైదు రోజులుగా డిమాండ్ చేస్తున్న విషయం తెలిసిందే. దానిపైన కూడా కోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందని చెప్పేసి ఉత్కంఠగా ఎదురు చూశారు. అలాగే కొంతవరకు నామినేషన్లు కూడా రేపటి వరకు సమయం ఉండడంతో మొదటి విడత వాళ్ళు కూడా చాలా అంటే కోర్టు నిర్ణయాన్ని బట్టి గతంలో కూడా తొమ్మిదవ తేదీ ఆ నామినేషన్ వేసినా కూడా ఎన్నికలు రద్దు కావడం అనేది జరిగింది. సో అదే విధంగా ఇప్పుడు కూడా ఎన్నికలు ఏమైనా రద్దు అవుతుందా అని చెప్పేసి కూడా చాలా మంది ఎదురు చూసినటువంటి పరిస్థితి. సో మొత్తానికి కోర్టు ఏం చెప్పింది అనేది ఒకసారి చూసుకున్నట్లయితే సర్పంచ్ ఎన్నికల పైన స్టే విధించలేం హైకోర్టు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్లపై ప్రభుత్వం జారీ చేసిన జీవో ఫార్టీ సిక్స్ ను సవాలు చేస్తూ దాఖలైన పిటిషన్ పై హైకోర్టులో విచారణ జరిగింది. ఈ దిశలో సర్పంచ్ ఎన్నికలపై స్టే విధించలేమని స్పష్టం చేసింది. నోటిఫికేషన్ విడుదలయ్యాక కోర్టుల జోక్యం ఉండొద్దన్న ఈసీ తరపు లాయర్లు వాదనతో ఏకీభవించింది. కౌంటర్లు దాఖలు చేయాలని ప్రభుత్వాన్ని ఆదేశిస్తూ తదుపరి విచారణని రెండు నెలలకి వాయిదా వేయడం అనేది జరిగింది. సో సర్పంచ్ ఎన్నికలు, వార్డు సభ్యుల ఎన్నికలు యథావిధంగా నడుస్తాయని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. దీనిపైన కోర్టు కూడా జోక్యం చేసుకోదు. నిన్నటి వరకు కూడా కొంతవరకు టెన్షన్ ఉండే, అసలు ఎన్నికలు రద్దు అవుతాయా, గతంలో జరిగినట్టు మళ్ళీ మన స్టే వస్తుందా అని చెప్పేసి అన్నారు. సో అవేం లేదు. సర్పంచ్ క్యాండిడేట్లు ఎవరైతే ఉన్నారో వారి ఇద్దరికి సిద్ధం కావచ్చు. అలాగే Telangana Velugu ఛానల్ తరఫున మీ మీ గ్రామాలలో అభివృద్ధికి పాటుపడండి అని చెప్పేసి కూడా మరి మరి కోరుకుంటున్నాం. Thank you. చూస్తూనే ఉండండి Telangana Velugu.